చేతిలో దీపం లేకపోయినా గుండ ధైర్యమే కవచంగా ధరించిన వాడిని కనుకే వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీని స్థాపించాం భావ తీవ్రత ఉందగే రెండు వేల పద్దెనిమిదిలో పోరాట యాత్ర చేశాం ఓటమి భయం లేదు కాబట్టే రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశాం ఓడిన ఓడిన అడుగు ముందుకే వేశాం మనం నిలబడ్డాం పార్టీని నిలబెట్టాం మనం నిలదొక్కుకున్నాం మనం నిలదొక్కుకోవటమే కాకుండా నాలుగు దశాబ్దాల టీడీపీ పార్టీని కూడా నిలబెట్టాం మనం మనం ఓడినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మీ సాలు మిలేశారు చప్పని చరిచారు తొడలు కొట్టారు మన ఆడపడుచుల్ని అవమానించారు ప్రజల్ని నిరంతరం హింసించారు ఇదే న్యాయం ఇదే మన నాయకులు మన జన సైనికులు మన వీర మహిళలు అందరూ అడిగితే గుంతిప్పితే వారి పైన కేసులు పెట్టారు జైలలో పెట్టారు నిర్బంధంలో తోశారు నాలుగు దశాబ్దాలు నాలుగు దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నాయకుడిని అక్రమ కేసుల్లో బంధించారు వారి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని సీనియర్ నాయకుల్ని రోడ్డు మీదకి రావాలంటే భయపడేలా చేశారు ఇక్కడ వాణ్ణి తిట్టని తిప్పిటు లేదు పాలు చేయని అవమానం లేదు చేయని కుట్ర లేదు వేయని కుతంత్రం లేదు ఈ ఎన్నికల్లో అసెంబ్లీ అసెంబ్లీ గేట్లు కూడా తాకలేవు అని మనల్ని ఛాలెంజ్ చేసి సరిచిన ఆ తొడల్ని బతులు కొట్టాం ఏం చేశాం బట్టలు కొట్టాం బతులు కొట్టి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలతో లో రెండు రెండు ఎంపీలతోటి అడుగు పెట్టాం దేశమంతా దేశమంతా తల తిప్పి తిరిగి చూసేలా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తో ఘన విజయం సాధించాం ఎన్డిఏ కూటమి ప్రభుత్వాన్ని నిలబెట్టాం ఈరోజు జయ సేతారాం దగ్గర నిజం ఏమిటో కానీ పొట్టి చేతిలో శత్రువుపై దురికే శక్తి ఉంది అని చెప్పిన దాసరథి కృష్ణ కృష్ణమాచార్య మట బలం తెలంగాణకే కాదు నెల్లూరులో చదువుకున్న నాకు కూడా అందుకేనేమో అలా మన జనసేన జన్మస్థలం తెలంగాణ అయ్యింది కర్మస్థలం ఆంధ్ర అయ్యింది కురిపిస్తా తిరుగుబాటు నుండి విముక్తి కలిగిస్తా అన్న కృష్ణమాచార్య మాటలు మాకే కాదు మబ్బుల్లో పరిగెత్తే పిడుగులు వేట కోసం బయటకొచ్చిన సింహాలు వారికి కూడా ఊతమిచ్చినాయి ఊతలు ఇవ్వబడితే ఇరవై నాలుగు ఎన్నికల్లో దాష్టిక ప్రభుత్వాన్ని దించి కూటమి ప్రభుత్వాన్ని ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు అందుకని మీ అందరికీ గుండెల్లోతుల్లో నుంచి ధన్యవాదాలు మూగబోయిన కోటి తమ్ముల గళాల పాట పలికించి కదిలి జవమ్ము కూర్చి నా కళాలకు బలమిచ్చి నడిపినట్టి నా తెలంగాణ కోటి రచనాల వీణ నా తెలంగాణ కోటి రచనాల వీణ అలాంటి కోటి దివిటీల అలాంటి కోటి దివిటీల కాంతి జ్యోతి